హలో అండి, welcome to Saritha Reddy Sarees. ఈ శారీ వచ్చేసి జరీకోట శారీ అండి. మనకి బార్డర్ జరీ లేకుండా దీంట్లో మునియా బార్డర్తో ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. పింక్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషను, బార్డర్లో గ్రీన్ అండ్ పింక్ కలర్తో మునియా బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా చిన్న సిల్వర్ బుట్టి వస్తుంది. ప్లస్ ఇలా బంచ్ మనకి ప్యారెట్ బర్డ్ వస్తుంది సిల్వర్తో, దాని చుట్టూరా మీనా వర్క్ వస్తుంది. పింక్, గ్రీన్, ఎల్లో కలర్తో మనకి మీనా వర్క్ వస్తుందండి. పళ్ళు కూడా ఇలా జాల్ పళ్ళు వచ్చేసి మనకి దాంట్లో బర్డ్స్ మీనా వర్క్తో వస్తాయి, థ్రెడ్ వర్క్తో, సిల్వర్తోని ఫ్లవర్స్, క్రీపర్ సిల్వర్తో ఉన్నాయండి. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్లో ఇలా ప్లెయిన్ వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది. మధ్యలో ఇలా గ్రీన్ కలర్ థ్రెడ్ బుట్టి అండ్ సిల్వర్ బుట్టి ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ 17,500 రూపీస్ అండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. All over India free shipping ఉంటుందండి. Thank you.